తాను గెలవాలనే ఆరాటంతో యాత్ర మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు, ఇక పవన్ కళ్యాణ్ గారు అస్వస్థకు గురయ్యారు. ఇక అస్వస్థకు గురయ్యి తను హైదరాబాద్కు చేరుకున్నారని ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే మళ్ళీ బాగున్నారా అనుకునేలోపు మరోసారి అస్వస్థకు గురైన పవన్ కళ్యాణ్ గారు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి పవన్ కళ్యాణ్ గారికి ఇలా మళ్ళీ అస్వస్థకు గురి కావడం ఏంటి అంటూ ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న తన అభిమానులు సైతం అని అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన యాత్రలో ఇక తను రెండో రోజే నలతగా ఉందంటూ తను హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్కు చేరుకొని తను బాగానే ఉన్నాడు అని అనుకునే లోపు అయితే మరోసారి అస్వస్థకు గురైన పవన్ కళ్యాణ్ గారు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు జ్వరంతో బాధపడుతున్నట్టు తెలిసింది. ఈ విషయం తెలిసిన తన అభిమానులు మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎంతో పోరాడుతున్న ఈ యాత్రలో తనకు ఇలా అస్వస్థకు గురవుతున్నారు ఏంటి అంటూ తన అభిమానులు సైతం ఎంతో కంగారు పడిపోతున్నారు. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు బాగుండాలి అని కోరుకుంటున్న తన అభిమానులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.